యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, లోక విషయంలో రాజీపడుట. మనం లోక విషయంలో రాజీ పడితే దేవుని పిల్లలము కాము. లోక విషయంలో మనము రాజీ పడకూడదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదు నుంచి ఐదో అధ్యాయం ఎనిమిదిలో శరీరానుసారులు శరీర విషయం మీద మనసు ఉంచెదరు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. ఎనిమిదో వచనంలో అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు కానీ వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడదురు. లోకము విషయంలో ఒక వ్యక్తి రాజీ పడితే అతను దేవుని పిల్లలుగా పిలువబడలేరు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించాడంటే అర్థము ఈ లోకములో ఉన్న పాపాన్ని కాదు. లోకములో అంటే అర్థము మనలను దేవుడు ప్రేమించాడు. దేవుడు సృష్టించిన సృష్టి యావత్తు అంత కూడా మన కోసము. అంత పెద్ద సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కొండలు, గాలి, నీరు, వాతావరణం, ఇవన్నీ కూడా దేవుడు మానవుడి కోసం సృష్టించాడు. చాలామంది అంటమని అంటారు, దేవుడు నాకేం ఇవ్వలేదండి, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు అంటారు. మనము భూమి మీద చలించుచున్నాము, బ్రతుకుచున్నామంటే అది కేవలము దేవుని కృప. దేవుడు ఇవన్నీ మన కోసమే ఇచ్చాడు. ఎనభై లక్షల జీవరాశులు మన కోసమే. గాలి, నీరు, వాతావరణము, సూర్యుడు, చంద్రుడు, ప్రకృతి, ఇవన్నీ కూడా దేవుడు మన కోసము మనలను ప్రేమించి ఇచ్చాడు. అయితే నీవు లోకము విషయంలో రాజీపడకూడదు. అయితే లోకములో ఒకటి ఉన్నది, శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబము. ఈ మూడు తండ్రి వలన పుట్టినవి కాదు, దుష్టుడి వలనే పుట్టినవి ఇవి. అందుకని మనము లోకము విషయంలో రాజీ పడకూడదు. మనము బ్రతకాలి, జీవించాలి. కానీ శరీరము, శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబము అంటే శరీరాశ ఏంటి, నేత్రాశ ఏంటి, జీవపుడంబం ఏంటి, ఈ మూడు తెలుసుకోవాలి. శరీరపు ఆశలు శరీరపు ఆశలు మనిషిని చంపివేస్తాయి, అంటే దేవునికి దూరము చేస్తాయి. శరీరపు ఆశలు అంటే ఏంటంటే తినటము. అందుకే బైబిల్లో తిండిబోతులు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు. అంటే తినాలి, కానీ తిండి కోసమే నీవు బ్రతకూడదు. త్రాగుబోతులు త్రాగుబోతులు దేవుని రాజ్యాన్ని స్వతంత్ర స్వతంత్రించుకోలేరు. అంటే శరీరానికి కావాల్సినటువంటి అవసరము ఏదైతే ఉన్నదో అవే తినాలి. సో దేవుడు సృజించిన ప్రతిదాన్ని అని చెప్పి మనం తినకూడదు. అలా తినటం వలన నీవు అపవిత్రుడు అవుతావు. ఈ శరీరానుసారంగా ఉన్నదని దీనికోసము ఈ శరీరము సుఖముగా జీవించటానికి వ్యభిచారము, దొంగతనము, హత్యలు, మోసాలు, అబద్ధాలు, జారత్వములు, కుయుక్తి, ఇవన్నీ కూడా లోక సంబంధమైనది, శరీర సంబంధమైనటువంటి జీవితం. ఆ జీవితానికి నీవు రాజీ పడకూడదు. నేత్రాశ, నేత్రాశ, కామపు సూపు, యామోహపు సూపు, మోహపు సూపు, నేత్రాశ. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారిని సాతాను కొండ మీదకి తీసుకెళ్ళినప్పుడు నీవు నాకు నమస్కరించిన ఎల్లా మొత్తము నీకు ఇస్తానని చెప్పింది. నీవు నాకు మొక్కమని చెప్పాను, కానీ ప్రభు మొక్కలేదు. లోతు భార్య సొదొమ గొమొర్రా పట్టణము వెనుక వైపు తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయాను. నీ కన్ను వెలుగులో ఉండాలి, అనగా నీ కన్నులు దేవుని వైపు చూస్తూ ఉండాలి, లోకము వైపు చీకటి వైపు చూస్తుండకూడదు. ఇది నేత్రాశ. అందుకే యోబు కూడా అంటాడు, నా కన్నులు కన్యకను చూడకుండా ఉండునట్లు నా కన్ను గ్రుడ్డులను త్రిప్పుకొని ఉన్నాను. మన కన్నులు తిప్పుకొని ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. జీవపు డంబము అనగా అహంకారము, గర్వము. ఒక రాజు అంటాడు తనలో, ఈ కోటంతా నేనే కట్టించాను. ఆ రాజును దేవుడు గొర్రెలతో కూడా గడ్డి మేపించాడు. అంటే గర్విష్ఠులు, గర్వము గర్వము మనిషికి ఉండకూడదు. నాశనముకు ముందు గర్వము నడుచును. సో ఈ శరీర సంబంధమైన లోకం విషయంలో మనము రాజీ పడకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారై ఉండక వాటిని ఖండించుడి. ఈ చీకటి సంబంధమైన వాటిలో మనం పాలివాలై ఉండకుండా వాటిని ఖండించాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. సో మనం శరీరం విషయంలో, లోకం విషయంలో రాజీ పడకుండా క్రీస్తు ప్రభు వారి యొక్క అడుగుజాడల్లో నడుచుకొనుచు, పరిశుద్ధమైన లేఖనముల యందు మనము ధ్యానించుకొనుచు ఆయన కుమారుడైన క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యం కలిగి ఉండాలి. అయితే లోకములో మనము రాజీ పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దేవునికి విధేయత చూపించాలి.
తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో, ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు సువార్తకు లోబడని వారికి ప్రతి దండన చేయునప్పుడు మిమ్మల్ని శ్రమపడు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకును మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచుటకు విశ్వసించిన వారికి అందరికీ యందు ప్రశంసింపబడుటకు ప్రభు వచ్చినప్పుడు అట్టి వారు ఆయన సుఖము ఆయన సముఖమందు ఆయన ప్రభావమందలి మహిమతో పారదోయబడి నిత్య నాశనమునకు దండన పొందుదురు. ఏలైనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి. అంటే ఈ లోక సంబంధమైన జీవితము జీవించినటువంటి వారికి ఆయనతో కూడా పాలిపంపులు ఉండవు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా మనము ఎత్తబడాలి, ఆయనతో కూడా ప్రత్యక్ష, ఆయనతో కూడా ఆయన రాజ్యంలోంచి మనము ఆయనతో కొనిపోబడాలి. అంటే లోక సంబంధమైన విషయంలో మనము రాజీ పడకూడదు. లోక విషయంలో రాజీ పడిన వాడు దేవుణ్ణి సంతోషపెట్టలేడు. ప్రభు కూడా చెప్పాడు, ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులను సంతోషపెట్టలేడు. ఒకటి లోకమా లేక దైవమా, లేదంటే రెండు కావాలంటే అది అబద్ధము. పాపానికి దేవునికి సంబంధము లేదు. పాపముంటే దేవుడు మనలో ఉండడు, పాపముంటే దేవుడు మనలో ఉండడు, దేవుడు మనలో ఉంటే పాపానికి స్థలము లేదు. మనలో జీవించేది రెండే రెండు, ఒకటి దైవమా లేదా దెయ్యమా, లేకుంటే లోక ఆశలా, లేకుంటే దేవుని కొరకు బ్రతకటమా. తన సిలువను తాను ఎత్తుకొని వెంబడించమని బైబిల్ చెబుతుంది. మనం క్రీస్తుతో కూడా బాప్తీసము ద్వారా మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత మనము క్రీస్తుతో కూడా జీవించాలి. పౌలు అంటాడు గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం నుంచి, ఇక మీదట జీవించువాడు నేను కాదు, కానీ క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. అంటే లోకము విషయంలో సిలువ వేయబడి ఉండాలి మనము. పాపము విషయంలో సిలువ వేయబడి ఉండి ఇక మీదట మనం లోకము విషయంలో రాజీ పడకుండా లోకానుసారమైనటువంటి వ్యక్తులు కాకుండా క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యము కలిగి జీవించమని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.